హాయ్ అండి, నేను ఈరోజు వెజిటేబుల్ బ్యాగ్స్ కొన్నాను అనమాట ఆన్లైన్లోని. కాటన్ బ్యాగ్స్ చాలా బాగున్నాయి, రీజనబుల్ ప్రైస్లోనే వచ్చాయన్నమాట ఎయిట్ బ్యాగ్స్. అయితే నేను ఎప్పుడు ఫ్రిడ్జ్లో వెజిటేబుల్స్ పెట్టాలన్నా సరే జస్ట్ అలా సర్దేసేదాన్ని, లేదంటే కొన్ని కొన్ని దొండకాయలు కావచ్చు, ఇలా బెండకాయలు ఎక్కువ ఎక్కువ చిక్కుడుకాయలు ఇలా ఉన్న వాటిని కవర్లో పెట్టి పెట్టేదాన్ని. అలా కొంచెం ప్రాబ్లం అవుతుందని చెప్పేసి ఒకసారి ఆన్లైన్లో చూసాను అనమాట ఫ్లిప్కార్ట్లోని. చూడగానే నాకు నచ్చి ఇంకా దాన్ని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను తీసుకుందామని, అలా డిలే చేస్తున్నాను. అయితే ఇంకా మా వారికి చూపిస్తే సరే ఓకే నెట్ అది ఉంది కదా నచ్చితే తీసుకో అని చెప్పేసి అన్నారు. తీసుకున్నాను. అయితే ఆ వీడియో చేశాను, చాలా బాగున్నాయండి బ్యాగ్లు. అయితే దగ్గర దగ్గర కేజీ పడుతుంది ఆ బ్యాగ్స్. ఆ బ్యాగ్లోని ఒక్కో బ్యాగ్లోని కేజీ వెజిటేబుల్స్ పడతాయి. చాలా బాగుంది అసలు. గాలి వెళ్ళడానికి కూడా నెట్ కూడా ఉందన్నమాట అక్కడ, ప్రాబ్లం అయితే ఏమీ లేదు. నెక్స్ట్ కాటన్ కాబట్టి చాలా మంచిది హెల్త్కి కూడా, ప్లాస్టిక్ అయితే కాదనమాట, ప్యూర్ కాటను. చూడండి, ఇంక వీడియో కంటిన్యూ చేస్తాను ఇంకా నేను. చూసారు కదండి, ఇవే కాటన్ వెజిటేబుల్ బ్యాగ్స్ అనమాట. అయితే మా వారు మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్ తీసుకొచ్చారు. తీసుకురాగానే కాటన్ బ్యాగ్స్లోని సర్దించేశాను. ఈసారి అయితే మా పిల్లలే సర్దారనమాట. వాళ్ళకే టాస్క్ ఇచ్చాను, హాలిడే కదా అని చెప్పి సర్దమని చెప్తే వాళ్ళు సర్దేశారండి. అయితే ఈ కాటన్ వెజిటేబుల్ బ్యాగ్స్లోని దగ్గర దగ్గర కేజీ కేజీన్నర కూడా పడుతుందని అనుకుంటున్నాను. అయితే చాలా బాగున్నాయండి. కొత్తిమీర కరివేపాకు పెట్టొచ్చో పెట్టకూడదో తెలియదు, అవి కూడా పెట్టేశాను నేను. నాకైతే ఈ వెజిటేబుల్ బ్యాగ్స్ అయితే మాత్రం యూస్ఫుల్ అనే చెప్తానండి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఒక్కొక్కటి ఇందులో పెట్టేసుకొని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, కాటన్ అయినా సరే వాటర్ అనేది పీల్చినా ఏమీ అవ్వదన్నమాట. నెక్స్ట్ ఇక్కడ నెట్ కూడా ఉంది, అందులో గాలి వెళ్ళి మంచిగా ఉంటుందని అనుకుంటున్నాను నేను. అయితే చూసారు కదా, ఇలా నీట్గా సర్దేసుకున్నాను వెజిటేబుల్స్ అన్నీని. అంటే మా పిల్లలు సర్దారులేండి, మా పిల్లలు సర్దిన తర్వాత ఇంక ఇక్కడ పెట్టేస్తే నేను వీడియో చేసుకుంటున్నాను. మేము వీక్లీకి ఒకసారి రైతు బజార్కి వెళ్ళి వెజిటేబుల్స్ తీసుకుని వచ్చేస్తామండి. అయితే ఇలా వెజిటేబుల్స్ బ్యాగ్స్ యూస్ఫుల్ అనిపించింది. నెక్స్ట్ ఈ వెజిటేబుల్స్ ఏమైనా ఈ బ్యాగ్స్లో కుళ్ళిపోయినా లేదంటే పాడైనా సరే ఏమవుతుందంటే వాష్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ప్లస్ రెండోసారి కూడా యూస్ చేసుకోవచ్చు. అలా ఉందన్నమాట ఈ బ్యాగ్ అయితే మాత్రం నాకు మంచిగా అనిపించింది, అందుకే వీడియో చేశాను. నెక్స్ట్ ఇంకా వెజిటేబుల్స్ అవి పెట్టే ముందు ఎప్పుడు కూడా నేను ఫ్రిడ్జ్ నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకుంటానండి. కంపల్సరీ వీక్లీకి ఒకసారి అయినా సరే క్లాత్ పెట్టి నీట్గా ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకుంటాను. నెక్స్ట్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి.
అలానే ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి ఎవరికైనా ఉపయోగపడిద్ది అని చెప్పి చేశాను అన్నమాట. నెక్స్ట్ మనం వెజిటేబుల్స్ ఎప్పుడు తీసుకొచ్చినా సరే చిందరవందరగా పెట్టే కన్నా ఇలా పెట్టుకుంటే బాగుంటుంది అనే థాట్తో చేశాను అనమాట ఈ వీడియో. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఓకేనండి, చూసేసేయండి. ఫ్రిడ్జ్లో అయితే ఇలా సర్దేసుకున్నాను. బట్ మ్యాక్సిమం మా ఫ్రిడ్జ్లో అన్నీ కూడా కొద్ది కొద్దిగా ఉంటాయన్నమాట, నీట్గా ఉంచుకుంటాను, చిందరవందరగా అయితే పెట్టను అనమాట. చాలామంది నెక్స్ట్ పిండి, పల్సెస్, పప్పు దినుసులు ఇవన్నీ పెడుతూ ఉంటారు, నేను పెట్టను అనమాట. అయితే ఎవరిష్టం వాళ్ళది. కాకపోతే నాకేంటంటే ఫ్రిడ్జ్లోంచి వాటర్ ఎప్పుడైనా కారినా, ఫ్రిడ్జ్ ఆఫ్ అయినా సరే మొత్తం తడిచిపోతుంది అని చెప్పేసి నేను పెట్టను అనమాట. ఎక్కువగా ఫ్రిడ్జ్లో నిల్వ అయ్యేటట్టు ఎక్కువ ఎక్కువ తీసుకొచ్చి ఏం పెట్టేసుకోనండి, ఎంత కావాలో అంతే తీసుకొచ్చి పెట్టుకుంటాను. ఆ టైంకి లేదా నెక్స్ట్ వన్ ఆర్ టూ డేస్కి యూస్ఫుల్ అయ్యేటట్టే తెచ్చుకుంటాను అనమాట. నెక్స్ట్ మళ్ళీ నేను సెట్టింగ్స్ అవి మారుస్తూ ఉంటాను వింటర్, రైనీ, సమ్మర్ సీజన్లోని. కాకపోతే పిల్లలు ఎప్పుడైనా ఫ్రిడ్జ్ తీసినా సరిగ్గా డోర్ పడకపోయినా సరే ఆ వాటర్ అనేది కారి మొత్తం ఒక్కొక్కసారి పాడైపోద్ది అనమాట. నేను ఒకరోజు అలానే మా అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి చింతపండు తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట ట్రేలోని. అయితే అది ఏమైంది తర్వాత కొన్ని రోజులకి బాగానే ఉంది. కాకపోతే మళ్ళీ అది తీసి బయట పెట్టిన తర్వాత కవర్తో మొత్తం కూడా ఆ తడి చెమ్మ ఉంటుంది కదా, చెమ్మకి పురుగు పట్టేసింది అనమాట. చింతపండు మొత్తం ఎండలో పెట్టి మళ్ళీ మరొకసారి స్టోర్ చేయాల్సి వచ్చింది బయట. తడిది ఎక్కువగా ఉంటుంది అనమాట. మళ్ళీ తీసే విధానం కూడా సరిగ్గా తీయకపోయినా సరే పాడైపోతాయి కొన్ని కొన్ని వస్తువులు. అందుకని చెప్పేసి మ్యాక్సిమము బయటే ఉంచుకుంటాను. కారం కానీ చింతపండు కానీ ఫ్రిడ్జ్లో పెట్టను. చాలామంది ఫ్రిడ్జ్లో పెట్టు, అది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి కదా అని చెప్పేసి అంటారు. ఎందుకంటే ఎప్పుడైనా వాటర్ కారినా చేసిన ఇబ్బంది అని చెప్పి ఎంత కవర్ టైట్గా కట్టినా సరే ఆ తడికి ప్రాబ్లం అయిపోతుంది అనమాట. బయటికి తీసి మళ్ళీ పెట్టేలోపు మ్యాక్సిమం చింతపండు అలాగే పాడైపోయిందండి. అందుకని చెప్పేసి అప్పటికా నుంచి నేను అవాయిడ్ చేసేస్తాను. ఓన్లీ వెజిటేబుల్స్, నెక్స్ట్ ఏమైనా కొన్ని కొన్ని పెట్టాల్సినవి ఉంటే పెడుతూ ఉంటాను అనమాట. మ్యాక్సిమం అయితే అలా చేసుకుంటాను. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి.